Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? మనకి ఈరోజు సబ్సిడీ లోన్స్ గురించి మీకు తెలిసిన విషయమే కదండి. ఈ సబ్సిడీ లోన్స్ అయితే కనుక మార్చి ఇరవై రెండో తారీఖుతో క్లోజ్ అయిపోతుందని అందరూ అనుకున్నారు. కానీ దీని డేట్ అయితే పెంచడం జరిగిందండి. ఈ సబ్సిడీ లోన్స్ మనకి ఐదు రకాలుగా కూడా ఇస్తున్నారన్నమాట. అయితే మొదటగా అయితే కనుక మనకి సబ్సిడీ లోన్స్ ఎవరికి ఎలిజిబుల్ అంటే కనుక ఓసీ అంటే ఓసీలోని ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి, ఆ తర్వాత ఏంటంటే మనకి బీసీ, బీసీలోని B C A, B C B, B C C, B C D, B C E మొత్తం వీళ్ళందరికీ కూడా ఎలిజిబుల్ అన్నమాట అండి. సో అలాగే కాపు, ఇంకా ఓసీలో ఎవరెవరికి ఎలిజిబుల్లో నేను మళ్ళీ డీటెయిల్గా మీకు చెప్తాను. అయితే ఈ సబ్సిడీ లోన్స్ గురించి లాస్ట్ డేట్ అయిపోయింది అనుకున్న వాళ్ళందరికీ కూడా శుభవార్తనే చెప్తున్నానండి. ఇదైతే కనుక డేట్ పెంచారు. ఎవరైనా సరే అప్లై చేసుకోవాలనుకుంటే కనుక వాళ్ళు తీసుకెళ్ళవలసిన డాక్యుమెంట్స్ మీరు బిజినెస్కి కానివ్వండి, అలాగే ఇంకా మీరు ఏదైనా సర్వీస్ కానివ్వండి, వీటికైతే కనుక దేనికైనా అప్లై చేసుకోవాలి సబ్సిడీ లోన్స్కి అయితే కనుక కావాల్సిన documents Aadhaar card, ration card, caste certificate compulsory ఉండాలండి. ఈ క్యాస్ట్ సర్టిఫికేట్ మీకు పాతదైనా సరే యాక్సెప్ట్ చేస్తున్నారన్నమాట. మా దగ్గర పాతది ఉంది అయ్యో అవ్వదేమో అనుకోవద్దు, ఎలా ఎప్పుడైనా సరే, కానీ మీ సేవలో కానీ లేకపోతే సచివాలయంలో కానీ, లేదా మీ సేవ పాత సర్టిఫికేట్ రెండు వేల పదహారు పదిహేను కూడా యాక్సెప్ట్ చేస్తున్నారంటే ఎప్పుడుదైనా పర్వాలేదు అనమాట. కానీ పాతదంటే మరీ పాతది చూడండి, రైటింగ్తో రాసి ఇచ్చారు కదా, మీ సేవ రాకముందు మాట అండి ఉన్నవి మామూలు పేపర్ మీద అలాంటివి యాక్సెప్ట్ చేయట్లేదు. కానీ పాత సర్టిఫికేట్లు మీరు ఆన్లైన్లో అంటే మీ సేవలో చేసినవి కూడా యాక్సెప్ట్ చేస్తున్నారన్నమాట. సో టెన్షన్ పడకండి. Aadhaar card, ration card, ration card అయితే కనుక రైస్ కార్డు కానీ లేకపోతే పాత రేషన్ కార్డు అయినా పర్వాలేదు, ఈ రెండిట్లో ఏదైనా పర్వాలేదు. అలాగే caste certificate, caste certificate, Aadhaar card, Aadhaar card compulsory ఉండాలండి. ఆధార్ కార్డుతోనే లాగిన్ అవ్వాల్సి ఉంటుందన్నమాట. వీటన్నిటితో పాటు మీరు చదువుకుంటే మీరు చదువుకుంటే కనుక చదువుకున్న సర్టిఫికేట్, టెన్త్ అయితే టెన్త్, ఇంటర్ అయితే ఇంటరు, ఎయిత్ అయితే ఎయిత్ క్లాసు, చదువుకోకపోయినా పెట్టుకోవచ్చు. చదువుకున్న వాళ్ళైతే కనుక సర్టిఫికేట్ తండి, చదువుకోలేని వాళ్ళు ఓకే వదిలేసేయండి, ఏం ప్రాబ్లం లేదు. అయ్యో మేము చదువుకోలేదు మాకు లోన్ రాదు అని అనుకోవద్దు అన్నమాట. మరి ట్రాన్స్పోర్ట్కి అప్లై చేస్తే కనుక, ట్రాన్స్పోర్ట్ అంటే మీరు మినీ వ్యాన్ కానీ, మినీ అంటే మినీ వ్యాన్ కానీ, అలాగే లగేజ్ ఆటో కానీ, లేకపోతే డీజిల్ ఆటో కానీ, ఈ ట్రక్ కానీ, ఈ ఈ ఆటో కానీ, తర్వాత మినీ వ్యాన్లోనే క్యారేజ్ వ్యాన్స్, అలాగే ప్యాసింజర్ వ్యాన్స్, అలాగే ఒక ఐదు రకాలుగా ఇచ్చారన్నమాట అండి. వెహికల్కి అంటే ఏదైనా వెహికల్ తీసుకోవాలి ట్రాన్స్పోర్ట్లో అనుకున్న వాళ్ళు మాత్రమే డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి. మిగతా వాళ్ళు ఎవరికి కూడా ఏమీ అక్కర్లేదండి. Aadhaar card, ration card, caste certificate, caste పాతదైనా పర్వాలేదు. ఇప్పుడు వెబ్సైట్ ఓపెన్ చేసి మీకు డీటెయిల్గా డేట్ ఎప్పటి వరకు పెంచారు ఏంటనేది చూపిస్తాను, చూసేయండి.
ఈ సబ్సిడీ లోన్స్కి అయితే కనుక ఓబీఎంఎంఎస్ అనే వెబ్సైట్లో ఉంటుందన్నమాట అండి. దీనికైతే కనుక డేటు ఎలా పెంచారంటే కనుక మామూలుగా మార్చి ఇరవై రెండో తారీఖు అయితే కనుక ఉంది, వెబ్సైట్లో కూడా మార్చి ఇరవై రెండు అనే ఉంది, ఇంకా అప్డేట్ అయితే రాలేదు. కానీ దీనినైతే కనుక మార్చి ఇరవై ఐదు వరకు పెంచారన్నమాట అండి.
మార్చి ఇరవై ఐదు వరకు. మరి టైము సాయంత్రం ఐదు గంటలకా పది గంటలకా అని ఇవ్వలేదు మాట అండి. అలా ఇవ్వలేదు అంటే అర్థం ఏంటంటే రాత్రి పన్నెండు గంటల వరకు పనిచేస్తుంది అన్నమాట అండి. సో అందుకే ఎవరైనా పెట్టుకోవాల్సిన వాళ్ళు ఉంటే కంపల్సరీ పెట్టుకోండి. ఇంకా లాస్ట్ డేటు ఇంకా అందరికీ తెలిసింది కనుక సర్వర్స్ కూడా బిజీ అయిపోతాయి. ఈ రోజు నుంచి అందరూ పెట్టుకోండి. అలాగే దీనికైతే కనుక పదహారు జిల్లాల వాళ్ళందరూ కూడా ఈ సబ్సిడీ లోన్స్కి అప్లై చేయవచ్చు. మీరు మొదటగా ఇక్కడ ఏ జిల్లాకి సెలెక్ట్ చేస్తారో ఆ జిల్లాకే మీకు లోన్ అన్నది వస్తుంది అన్నమాట అండి. మీ ఆధార్ కార్డు ఒక చోట, మీ రేషన్ కార్డు ఒక చోట. ఇది బిజినెస్ పర్పస్ లోన్ కనుక మీ బిజినెస్ ఎక్కడ చేస్తున్నారో అక్కడ జిల్లాకి సంబంధించి పెట్టుకోండి. మీ ఆధార్ కార్డు ఏదో జిల్లాలో ఉందని అక్కడ ఆ జిల్లాని సెలెక్ట్ చేస్తే రేపొద్దున అక్కడే ఎంక్వైరీ చేస్తే అక్కడ ఏదీ లేదనుకోండి, మీకు లోన్ రాదు కదా. అందుకే మీరు ఎక్కడ ఉంటున్నారో, ఎక్కడ బిజినెస్ చేస్తున్నారో దానికి సంబంధించిన డిస్టిక్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. ప్రతి ఒక్కరూ చేసే తప్పు అదే మాట అండి. మీరు ఇక్కడేదో ఇచ్చేస్తున్నారు, మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ కమ్యూనికేషన్ అడ్రస్లో వేరేది ఇచ్చుకోవచ్చు. అంటే కమ్యూనికేషన్ అడ్రస్లో మీ షాప్ అడ్రస్ ఇవ్వండి, లేకపోతే మీరు ఎక్కడ బిజినెస్ చేస్తున్నారు, మీ ఇంట్లో బిజినెస్ చేస్తే ఇంట్లో బిజినెస్ అడ్రస్ ఇవ్వండి, అంతే తప్ప మీరు అక్కడ ఇక్కడ వేరువేరుగా ఇవ్వకండి. వెహికల్ తీసుకునేటప్పుడు డ్రైవింగ్ లైసెన్స్ అడుగుతున్నారు. మీరు వెహికల్ ఎవరి పేరునైతే తీసుకుంటున్నారో వాళ్ళు డ్రైవింగ్ లైసెన్సే ఇవ్వాలి. మీరేమో ఆడవాళ్ళ పేరున వెహికల్ తీసుకొని మగవాళ్ళు డ్రైవింగ్ లైసెన్స్ ఇస్తే ఇది వస్తుందో రాదో చాలా డౌట్ మాట అండి. ఎవరి పేరునైతే బండి తీసుకుంటున్నారో వాళ్ళది కంపల్సరీగా డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలన్నమాట అండి. Caste సర్టిఫికేట్ పాతదైనా పర్వాలేదు అన్నమాట. నింపేటప్పుడు చాలా జాగ్రత్తగా నింపండి. ఇందులో ఎడిట్ ఆప్షన్ లేదు. ఒక్కసారి మీరు ఏదైనా తప్పు చేస్తే కనుక మళ్ళీ దీన్ని కరెక్ట్ చేసుకునే ఆప్షన్ అయితే లేదు అన్నమాట. అలాగే ఒక రేషన్ కార్డులోని ఒక వ్యక్తికి మాత్రమే అవుతుంది, అంటే కుటుంబంలో ఎవరో ఒకరికి మాత్రమే అవుతుంది, అందరికీ పెట్టడానికి అవ్వదు. ఈ లోన్స్ ఎలా ఉంటాయంటే కనుక దీనికి ఐదు లక్షల రూపాయలు మాత్రమే లోన్ వస్తుందండి. ఐదు ఐదు లక్షల వరకు మాత్రమే వీళ్ళకి ఏంటంటే సబ్సిడీ మీద వస్తుంది. ఐదు లక్షలు తీసుకున్న వాళ్ళకి రెండు లక్షలు సబ్సిడీ వస్తుంది. రెండు నుంచి మూడు లక్షల వరకు తీసుకుంటే కనుక లక్ష ఇరవై ఐదు వేల వరకు కూడా సబ్సిడీ వస్తుంది. రెండు లక్షలు తీసుకుంటే కనుక ఫిఫ్టీ ఫిఫ్టీ అన్నమాట. దీనికి యూనిట్ కాస్ట్ మనము కొటేషన్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది అన్నమాట. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి.